ఫస్ట్ అయితే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఎందుకంటే మీరు రీఫండ్ పెట్టిన తర్వాత ఈ meesho, ఈ ఫ్లిప్కార్ట్లో అమౌంట్ అనేది మీకు రాకుండా పోతే అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది. So don't. Hi friends, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మరి చాలా రోజుల నుంచి వీడియో తీయలేకపోయినాను, ఎందుకంటే కాస్త ఫీవర్ వచ్చి కోల్డ్ వచ్చేసి 1 వీక్ పైనే ఉన్నిందనమాట. సో మీరందరూ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, అంటే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. మరి ఈరోజు వీడియో ఏంటంటే నేను 6 o'clockకి అప్లోడ్ చేశాను అనమాట ఒక వీడియో, అంటే అన్బాక్సింగ్ డ్రెస్ది వీడియో అనమాట. సో జస్ట్ ఒకసారి మీరు అది చూడండి. డ్రెస్ అనేది మంచిగా వచ్చింది, క్లాత్ అనేది సూపర్ అనమాట. బట్ సైజ్ అనేది డిఫరెన్స్ వచ్చింది. దాని నుంచి నేనేం చేశానంటే ఎక్స్చేంజ్ పెట్టాను కానీ లేదు. సో దాని నుంచి నేనేం చేశానంటే రిటర్న్ పెట్టాను అనమాట. సో ఇదెందుకు మీతో చెప్తున్నానని అయితే అనుకుంటున్నారు, నాకు అర్థమవుతుంది. సో ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇప్పుడు మనం ఆల్మోస్ట్ అందరూ ఆన్లైన్లోనే మనం బుక్ చేసుకుంటాం. మనకి ఏది కావాలన్నా, అంటే లైక్ పెన్ను, బుక్కు, బట్టలు, ఇంటికి ఏమైనా డెకరేట్ చేసేవి, కిచెన్కి కానీ ప్రతి ఒక్కటి ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటాం, అంటే meesho, ఫ్లిప్కార్ట్లో కానీ. సో ఏమైనా మనం ఒక ప్రోడక్ట్ని మనం రిటర్న్ ఇస్తాం. సో రిటర్న్ ఇచ్చేటప్పుడు మనకి నచ్చకుండా పోయినప్పుడు మనం ఎక్స్చేంజ్ అనేది చేసుకుంటాం. సో ఎక్స్చేంజ్ చేసినప్పుడు నో ఇష్యూస్ అనమాట, అది వెళ్ళి వేరే వస్తుంది. బట్ రిటర్న్ ఇచ్చినప్పుడు చాలామంది ఇది సఫర్ అయింటారు, అమౌంట్ అనేది రీఫండ్ అయిండదు. కరెక్టా కాదా? ఇది ఆల్మోస్ట్ జరిగింటుందండి. అది రీఫండ్ ఎందుకు కాలేదనే డౌట్ చాలామందికి ఉంటుంది. అంటే మనం ఇక్కడ మనం ఏమనుకున్నామంటే, ఓ అంటే meesho వాళ్ళు తీసుకొని చూడు ప్రోడక్ట్ తీసుకున్నారు కానీ మాకు రీఫండ్ ఇవ్వలేదు, అలాగే ఇలాగ అనేసి చెప్పి ఏదేదో చేస్తూ ఉంటారు. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే అది meesho వాళ్ళు కానీ ఫ్లిప్కార్ట్ వాళ్ళు కానీ వాళ్ళేమీ మన డబ్బుల్ని ఏం తినలేదు, మన డబ్బుల్ని ఏమి ఇది చేయలేదు. ఓకేనా? మరి వచ్చేసి మనకి ఎందుకు అమౌంట్ రాలేదు అంటున్నారు కదా. సో దాని నుంచి మంచి క్లారిటీ ఇస్తా ఉన్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయమంటున్నానంటే చాలామందికి అమౌంట్ అనేది పోతూ ఉంటుంది కదా, అంటే వాళ్ళకి ఇప్పుడు 10 రూపీస్ అయినా కూడా కొంతమందికి అది 10 రూపీసే అంటారు, చాలామందికి అది 10 రూపీస్ అబ్బా అనేసి అనేవాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం రీచ్ అవ్వాలంటే ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి. రీఫండ్ అనేది ఇప్పుడు మనం ఒక డ్రెస్ ఇచ్చేయాలి. సో వాళ్ళు వచ్చి మనకి కాల్ చేస్తారు, మనం ఏం చేస్తాం, డ్రెస్ తీసుకొని పోయి ఇచ్చేస్తాం అంతే. వాళ్ళు ఏం చెప్తారు, అకౌంట్కి పడుతుంది మనం అడిగితే అంతే, అక్కడ నుంచి వెళ్ళిపోతారు. సో ఇలాగా రాంగ్ అనమాట. సో మీరు ఖచ్చితంగా ఏ ప్రోడక్ట్ అయినా రిటర్న్ ఇచ్చినప్పుడు అక్కడే నిలబడి వాళ్ళకి చెప్పాలన్నమాట. అంటే ఈరోజు నా సిచ్యువేషన్ అలాగే జరిగింది. సో ఒకరు తెచ్చిచ్చినారనమాట, పాపం తీసుకున్నారు. నేను అడిగాను అమౌంట్ రీఫండ్ ఎలాగవుతుందని. వాళ్ళు చెప్పారు, అంటే నాకు ఇన్ని రోజుల్లో నేను ఎప్పుడూ రీఫండ్ చేసుకోలేదన్నమాట, ఎక్స్చేంజ్ కూడా లేదు. నేను తీసుకున్నా మంచిగా ఉన్నాయని సైలెంట్ అయిపోయినాను.
సో ఫస్ట్ టైం రిటర్న్ ఇచ్చాను కాబట్టి డౌట్ వచ్చి నేను అడిగాను. సో వాళ్ళైతే క్లియర్గా చెప్పారనమాట, మీ అకౌంట్కి పడుతుంది అనేసి. సో దాని తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఒక సెకండ్ ఉండండి అని చెప్పి నేను ఇచ్చిన ప్రోడక్ట్ అంటే డ్రెస్ కదా బుక్ చేశాను, ఆ ప్రోడక్ట్ని వాళ్ళు వచ్చేసి ఫోటో తీసుకున్నారండి. ఫోటో తీసుకొని అండ్ ఇంకొక కొత్త కవర్ ఒకటి ఉండింది, దాంట్లో వచ్చేసి స్కానర్ ఉంటుంది చూడండి. సో ఆ స్కానర్లో వాళ్ళు మంచిగా ఫొటోస్ తీసుకున్నారు. సో ఫొటోస్ తీసుకొని సెండ్ చేశారు. ఓకే, మళ్ళీ ఇప్పుడు చూడండి మీకు ఒక మెసేజ్ వస్తుందని చెప్పారు. సో చూసాను, వాళ్ళు అక్కడ అప్డేట్ చేసిన వెంటనే, ఆ ఫొటోస్ అవన్నీ అప్డేట్ చేసిన వెంటనే నా అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయిపోయింది. మీకు ఇక్కడ చూడండి, నాకు అమౌంట్ అప్పటికప్పుడే ట్రాన్స్ఫర్ అయిన బిల్ అక్కడ చూపిస్తాను చూడండి, నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిందనమాట. సో మీరు కూడా అంతే, ఎప్పుడైనా ఎవరికైనా రీఫండ్ చేస్తున్నారంటే, రిటర్న్ ఇస్తున్నారు ప్రోడక్ట్ అంటే ఖచ్చితంగా ఈ ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే మీరు క్లాత్ ఇస్తారో వాళ్ళు ముందరే తీసి ఇది చేయండి, వాళ్ళు తీసుకొని వెళ్తారంట. ఒక్కొక్కరు మంచి వాళ్ళు అయితే చేస్తారు, ఒక్కొక్కరు చేయకపోతే అంటే వాళ్ళు కావాలని చేస్తారో తెలియకుండా చేస్తారో మనకి తెలియదు. అలా చేస్తేనే మనకి రీఫండ్ అవుతుంది. సో దాని నుంచే చెప్తున్నాను, ప్లీజ్ ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరికి పోయినా కూడా అమౌంట్ అనేది కాస్త ఇబ్బంది అవుతుంది కదా, దాని నుంచి ఈ వీడియో చేశాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి మీకు అందరికీ అర్థమైంది కదా. సో ఇది నాకైతే వాళ్ళు చెప్పారు నిజంగా, అంటే ఇప్పుడు నాది అమౌంట్ రీఫండ్ అయింది కదా. సో ప్రోడక్ట్ ఎవరైతే తీసుకునేకి వచ్చారో వాళ్ళకి నిజంగా thank you, thank you so much. ఎందుకంటే వాళ్ళు చెప్పారు, ఈ విషయం అనేది తెలిసింది అండ్ అప్పటికప్పుడే చేశారు, నా అమౌంట్ అనేది నాకు వచ్చేసింది అనమాట. కానీ ఇలా చెప్పకుండా చేయకుండా చాలామంది వెళ్ళిపోతుంటారు, మళ్ళీ తర్వాత వాళ్ళు చేస్తారో లేదో మనకైతే తెలియదు కదా. సో అలాంటప్పుడు సఫర్ అయ్యేది కస్టమర్స్ మాత్రమే. సో మీరు అందుకే నెక్స్ట్ టైం నుంచి meeshoని కానీ ఫ్లిప్కార్ట్ దేన్ని తప్పు పెట్టకుండా మీరు చేయాల్సిందల్లా ఒకటి, ఎవరన్నా వచ్చినారా సో ఇలాగ చెప్పండి సార్, ఇలాగ అవుతేనే రీఫండ్ అవుతుంది అనేసి. సో ఆల్మోస్ట్ మీరు ట్రై చేయండి మీ ముందరే అదన్నీ తీసి ఇచ్చేసేదానికోసం. సో మరి ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి అదే అనమాట. సో అట్లీస్ట్ ఈ వీడియో అనేది ఒక ఇద్దరికన్నా యూజ్ అవుతుంది, అమౌంట్ ఎవరిదన్నా చాలామందికి లాస్ అయింటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరిదన్నా లాస్ అయింటే ఇలాగంటే కింద కమెంట్ అయితే చేయండి. బట్ నెక్స్ట్ టైం హుషారుగా ఉండండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ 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 ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. But చాలామందికి రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ ఈ వీడియో కొంతమందికైనా షేర్ చేయండి, యూజ్ అవుతుంది. సో దాని నుంచే చెప్తున్నాను, ఓకేనా? Thank you.